కొత్త సంవత్సరం ఈ రాసుల వారికి తిరుగే ఉండదు. అదృష్ట రాసుల గురించి తెలుసుకోండి. ప్రధాన గ్రహాలు కొత్త రాసుల్లోకి కదులుతాయి. ప్రతి ఒక్కరికీ కొత్త శక్తిని సృష్టిస్తాయి. దాదాపు ప్రతి గ్రహం రాశిచక్రం విభిన్న భాగానికి మారుతుంది. మొదటిసారి ఈ నాలుగు రాసుల వారు రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో అదృష్టాన్ని, సమృద్ధిని పొందబోతున్నారు. మేష రాశి. సంవత్సరం కొన్ని శక్తి సవాళ్లతో ప్రారంభమవుతుంది. కానీ మార్చి నాటికి ప్రేరణ పెరిగే కొద్దీ విషయాలు మారతాయి. ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిదిన సూర్యగ్రహణం తర్వాత మేష రాశి వారు తమ వ్యక్తిగత జీవితంలో స్పష్టతను అనుభవిస్తారు. రాహువు మార్చి ముప్పైన మేష రాశిలోకి ప్రవేశించడంతో కొత్త ప్రారంభాలు మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల హైలైట్ చేయబడతాయి. మే ఇరవై నాలుగున శని మేష రాశిలోకి ప్రవేశించడం వల్ల మేష రాశి వారు నాయకత్వంలోకి అడుగు పెట్టడానికి, వారి భవిష్యత్తును చూసుకోవడానికి ప్రోత్సహిస్తుంది. కుజుడు కెరీర్ లక్ష్యాలను పెంచడంతో వృత్తిపరమైన వృద్ధితో సంవత్సరం ముగుస్తుంది. మిథున రాశి. రెండు వేల ఇరవై ఐదులో సమృద్ధి గ్రహమైన బృహస్పతి జూన్ వరకు మిథున రాశిలో ఉంటుంది. బుధుడి మద్దతుతో మిథునం యొక్క సృజనాత్మక శక్తి పతాక స్థాయిలో ఉంటుంది. ఆవిష్కరణలు మరియు కొత్త ఆలోచనలను ప్రోత్సహిస్తాయి. కర్కాటక రాశి. కొన్ని సవాళ్లతో సంవత్సరాన్ని ప్రారంభిస్తారు. కానీ ఫిబ్రవరి నాటికి కుజుడు తిరోగమనం నుండి బయటకు వెళ్లడంతో ప్రేరణ పెరుగుతుంది. జూన్ తొమ్మిదిన బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించడంతో ప్రేమ, వృత్తి మరియు వ్యక్తిగత ఎదుగుదలలో అదృష్టం పుష్కలమైన అవకాశాలను తెస్తుంది. జూన్ ఇరవై ఐదు అమావాస్య సంవత్సరం చివరలో బృహస్పతి యొక్క అనుకూల అంశాలు పెద్ద కలలను ఏర్పాటు చేయడానికి, వాటిని నిజం చేయడానికి అనువైన సమయాలను అందిస్తాయి. మీన రాశి. మీన రాశి రెండు వేల ఇరవై ఐదును విధిపై దృష్టి సారించి ప్రారంభిస్తుంది. ముఖ్యంగా మీనరాశిలో శుక్రుడితో ప్రేమ, సంబంధాలు దీర్ఘకాలం పాటు వృద్ధి చెందుతాయి. మీన రాశి వారు తమ అంతర్దృష్టిని, క్రొత్త జ్ఞానాన్ని ఉపయోగించి వారి శక్తిలోకి అడుగు పెట్టడానికి మరియు అర్థవంతమైన మార్పులు చేయడానికి అనుమతిస్తాయి.